జై శ్రీరామ్ స్వామి. స్వామి, నాకు ఒక చిన్న డౌట్ వస్తుంది స్వామి. ఇన్ ఇన్ జాగ్రత్తకు స్వప్నానికి తేడా లేదని ఇప్పుడు తెలుసుకుంటున్న సందర్భంలో జాగ్రత్త కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఆర్డర్లీగా అనుభవాలన్నీ జరుగుతూ ఉంటాయి అనే ఆలోచన వచ్చింది స్వామి. కానీ స్వప్నంలో అట్లా లేదు కదా అని ఇది ఎట్లా పోగొట్టుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నాను స్వామి.
ఇప్పుడు సుస్వప్నాలు దుస్వప్నాలు అని రెండు రకాల స్వప్నాలు ఉన్నాయిగా మనకి.
స్వామి.
ఉన్నాయా? మంచి మంచి కలలు, చెడ్డ కలలు అనేవి ఉన్నాయి, పీడ కలలు ఉన్నాయి కదా.
అవును స్వామి.
మంచి కలలు పుణ్యం చేసుకున్న వాళ్ళకి వస్తాయి, పుణ్యభావాల్లో ఉండే వాళ్ళకి, ఇంకా రెండవ ఆలోచన లేని వాళ్ళకి వస్తాయి. లేదు పుణ్యఫలాన్ని అనుభవించే వాళ్ళకి వస్తాయి. పీడకలలు అనేవి అజ్ఞానంతో ఉన్న వాళ్ళకి, అట్లనే పూర్వపు పాప ఫలాన్ని అనుభవిస్తున్న కాలంలో ఉన్న వాళ్ళకి ఈ పీడకలలు వస్తాయి. సో కర్మ పనిచేసిందా లేదా అక్కడ ఇక్కడ కూడా?
పనిచేసింది స్వామి.
కాబట్టి దీంట్లో ఎప్పుడు అనుభవం పొందుతూ ఉన్నా అది మనసు మాత్రమే పొందుతూ ఉన్నది. మనసు అనుభవం, మనసు ఎక్కడ అనుభవం పొందుతుంది? తాను ఎక్కడ ఉన్నదో అక్కడే పొందుతూ ఉన్నది. తాను ఎక్కడ ఉన్నది? పరమాత్మ యొక్క మహత్ శక్తి అయి ఉన్నది మనస్సు. అర్థమైంది కదా? పరమాత్మ అద్వయుడు అని చెప్పి చెప్పబడుతూ ఉన్నాడు కదా. ఆ అద్వయని యొక్క అనంత శక్తియే, అద్వయ శక్తియే తన యందు తాను సర్వము చూస్తూ ఉన్నది. ఎప్పుడు తన యందు తాను వాటిని చూడటం మాని పరమాత్మను చూడటం మొదలైందో, అంటే తన వాస్తవమైన స్వరూపాన్ని చూడటం మొదలైందో, అప్పుడు ఈ సంసారం మాయమవుతూ ఉన్నది. ఇది సంగతి. అప్పటి వరకు జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు అనేవి జీవభావంతో అనుభవానికి వస్తూ ఉంటాయి. అర్థమైందా? అర్థం కాకపోతే అడగచ్చు.
అర్థమైంది స్వామి. నాకు డౌట్ ఏంటంటే ఇప్పుడు ఈ రాజు స్వప్నంలో అంటే మాయలో ఆయనకి ఊహించనివి, అనుకోనివి అన్నీ ఏవేవో కష్టమైన అనుభవాలన్నీ కలుగుతూ ఉన్నాయి. ఇది జాగ్రత్తకు పోల్చుకోవడానికి జాగ్రత్తలో అట్లా ఉండదు కదా, ఒక ఆర్డర్లీగా మన ఆ థాట్ని సంకల్పాన్ని అనుసారము అట్లా జరుగుతూ ఉంటాయి కదా, అట్లా డౌట్ వచ్చింది స్వామి.
ఇప్పుడు ఆయనకు వచ్చిన అనుభవంలో కూడా ఇప్పుడు ఎంతసేపు, కొంచెం సేపే ఆయన ఆ సింహాసనంలో కదలకుండా ఉన్నారు అలా. తర్వాత తెప్పరిల్లి లేచారు.
కన్నులు తెరిచారు. తెరిచి అందరితో మాట్లాడటం మొదలెట్టారు ఆశ్చర్యంతో. ఏం చెబుతున్నారు ఇక్కడ? అన్ని పద్ధతి ప్రకారం జరుగుతున్నాయి. రాత్రిపూట తను దాక్కోవటము, ఆ చెట్టుని ఆశ్రయంగా తీసుకొని చెట్టు తొర్రలో ఆయన రాత్రిపూట కష్టంగా గడపటము, తెల్లవారడము, తెల్లవారేటప్పుడు ఉండే దృశ్యము, ఆ తర్వాత కాసేపటికే ఆమె కనపడ్డము, చండాల కన్య, ఆమె చేతిలో అన్నం మూట ఉండడము, ఒక బట్టలో అన్నం కట్టి ఉంది మూట గిన్నెల్లో. ఆమె చేతిలో మూటను బట్టి అది అన్నం మూట అని తెలిసిపోతుంది. ఈయనకి అంత ఆకలి మొదలైంది. మరి చాలా దూరం అనేక అడవులు దాటి వెళ్ళానని చెప్తున్నారు కదా దీంట్లో. సహజంగా అంత ముందు రోజు పస్తూ ఉన్నాడు ఆయన. తెల్లవారేటప్పటికి పొద్దుఎక్కేటప్పటికి ఆకలి అవటం మొదలైంది. ముందు ఇప్పుడు ఆయనకు అవసరమైంది ఆహారమే కదా, పైగా కంటపడినప్పుడు ఇంకా ఎక్కువ ఆకలి అవుద్ది కదా. సో దాంతో ఆమెను యాచించడం మొదలుపెట్టాడు. రాజు అయితే ఏమి ఆకలి అయిన తర్వాత ఎవరినైనా అడగాల్సింది కదా. కాబట్టి ఆయన అడిగాడు. అక్కడి నుంచి ఆ క్రమం అంతా ఆమె ఉద్దేశాలు ఆయనకు తెలుస్తూ ఉండడం, ఆమె ఒక ఏమంటారు దాన్ని, ప్రపోజల్ ఇవ్వడము, అంటే ఒక ప్రతిపాదన చేసిందనమాట ఆమె. మగడవైతే నాకు ఇది ఇస్తా, లేకపోతే నేనేమి ఇయ్యను పొమ్మంది. ఆకలి ముందు దానికి ఆయన ఒప్పుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరు కలిసి ఆమె తండ్రి దగ్గరికి వెళ్ళారు. అక్కడ పొలంలో ఆయన ఎద్దులు కట్టి దున్నుతూ ఉన్నాడు. ఆ దున్నటం అనే కష్టాన్ని అనుభవిస్తున్నాడు. మనిషి మోటుగా భయం గొలిపేట్టుగా ఉన్నాడు. ఆ దున్నే వాటిని, ఆ దున్నకాన్ని ఆపి ఆ రెండు ఎద్దుల్ని మేతకు వదిలి, నీళ్లకు వదిలి, ఆ అరకను అక్కడ వదిలేసి వీళ్ళతోటి కాసేపు వ్యవహారంలో మాట్లాడాడు. కూతురు చెప్పింది విన్నాడు. విన్న తర్వాత ఆయన ఎగాదిగా చూసి ఒంటి నిండా మరి రాజోచితమైన అలంకరణ అంతా ఆయన మీద అట్లానే ఉంది. ఆ గుర్రం మీద వచ్చాడు కదా ఆయన. దీన్ని గమనించి ఈయన పెద్ద వంశానికి చెందినవాడు, ఈ అల్లుడుగా ఎంతకంటే గొప్పవాడు ఎవడు దొరుకుతాడు నాకు అని చెప్పి అతడు ఒప్పుకున్నాడు అమ్మాయిని ఇవ్వడానికి. ఇంటికి చేరారు, ముహూర్తం చేయించుకొని పెళ్లి చేసుకున్నారు. ఈ కాలం అంతా వాళ్ళకి అనుభవానికి వచ్చింది. వాళ్ళ ఇంట్లో కూర్చోడానికి పెద్ద పెద్ద సింహాసనాలు లేవు, అరిటాకులు పరిచి ఆసనంగా చేశారు. అంటే మనం చాపలు వేసినట్లుగా ఒక మోస్తరు ఇళ్లలో పూర్వకాలంలో అందరికీ ఇళ్లలో ఆసనాలు ఉండేవి కావు, చాపలు దుప్పట్లు పరిచి కూర్చోబెట్టేవాళ్ళు పెద్దలు వచ్చినప్పుడు. ఆ విధంగా వాళ్ళు అరిటాకులు పరిచారు. అంటే చాపలు కూడా లేవు, అరిటాకుల సమృద్ధి ఉంది. అవి తెచ్చి ఆయన కూర్చోబెట్టారు ఆకుల మీద.
ఇలా ఇప్పుడు ఈ దృశ్యమంతా ఆయనకి చక్కగా అనుభవం అయింది. కాబట్టి వాళ్ళ ఆ కులంలో ఎలా అయితే పెళ్ళిళ్ళు చేస్తారో ఆ ఆచారం ప్రకారం చేశారు. మద్యాన్ని, మాంసాన్ని, ఇతరమైన వ్యవహార పదార్థాలన్నింటినీ సమకూర్చి పెళ్లి మొదలుపెట్టారు. పెళ్లి పూర్తయింది. ఇక్కడ పెళ్లి చేసినప్పుడు అందరూ మా అల్లుడు గొప్పవాడు అని చెప్పి ఆమె చెబుతుంటే, మాకు మంచి గొప్ప బంధువు అల్లుడుగా వచ్చాడు, అల్లుడు బంధువు, లేకపోతే గొప్ప వంశం నుంచి మాకు బంధుత్వం కుదిరిందని చెప్పి చుట్టూ ఉండేవాళ్ళు చెప్పుకోవడం, నాకు ముందే తెలుసు ఈ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు, గొప్పదవుతుంది, గొప్పవాడిని పెళ్లి చేసుకుంటుంది అని చెప్పి ఇంకొక ఆమె బొగ్గలు నొక్కుంటూ చెప్పడం, ఇటువంటివన్నీ విన్నాడు. ప్రణయ వాక్యాలంటే అవి. అందరూ మాట్లాడారు. ప్రణయ వాక్యాలు అంటే ఏమిటంటే ఆయనకి ఇష్టమయ్యేట్లుగా ఒకరికొకళ్ళు ఇష్టమయ్యేటట్టు మాట్లాడుకున్నారు. ఏముంది అదంతా ఓ చండాల పల్లె, మామూలు జీవితము, వేట మీదనో వ్యవసాయం మీదనో దొంగతనాల మీదనో వేటి మీదనో ఆధారపడి బ్రతుకుతూ ఉండే జాతి. ఆ జాతిలో ఒక వయసులో ఉన్న ఒక అమ్మాయి, ఆ అమ్మాయి లాటరీ కొట్టినట్లుగా ఇతన్ని పట్టుకుంది. ఇతనికి లాటరీ దొరికినట్టుగా ఆ పూటకు ఆకలి తీరింది. ఇచ్చిన మాట చొప్పున వంగి లొంగి వాళ్ళకి వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. తర్వాత ఏమైందో చూడాలి. ఇది సంగతి. ఇదంతా మరి నీకు నేను చెబుతుంటేనే నీకు అంతా కనపడుతుందిగా కంటికి.
కనబడుతుంది.
ఈ కనపడటమే దృశ్యం. ఇది నేను మాటల్లో నువ్వు చూసినా నీ కంటితోటి, అంటే నీ శరీరంతో నీ కంటితోటి స్వయంగా ఎదురుపడి రాజు చూసినట్టుగా చూసినా, నీకు స్వప్నమే వచ్చినా, మరొకరు చెబుతుంటే నువ్వు ఊహించుకున్నా అన్నీ సమానమే. ఇది చెప్పేది. ఎందువల్లంటే చింతపండు నువ్వు తినేటప్పుడైనా చింతపండును తలిచినప్పుడైనా నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. ఆయా భావాలు కలిగినప్పుడు శరీరంలో హర్షము, క్రోధము ఇత్యాది అనుభూతులు కలుగుతున్నాయి. ఇవన్నీ అనుభవమే కదా. సో ఒక మాట విన్నంతనే మనకి హర్షం కలిగితే, హర్షం కలిగినప్పుడు ఏ ఏ ఎంజైమ్స్ రిలీజ్ కావాలో అవి బాడీలో రిలీజ్ అవుతాయా లేవా?
ఓకే.
ఆ రిలీజ్ అయినప్పుడు ఆ కెమికల్స్ ఏమో అందులో కెమికల్ కంపోజిషన్ ఏదైతే ఉందో ఆ అనుభవమే కలుగుతుంది. ఇది మనకు తెలిసిందే కదా. అదే హర్ష సమయంలో రిలీజ్ అయ్యే ఎంజైము ఔషధయుక్తం అవుతుంది, ఔషధ సమం అవుతుంది. ఔషధంలాగా తనకు తానే హీల్ చేస్తుంది. అలా కాకుండా ఉన్నట్లయితే ఈ విషయం కూడా మనకు తెలుసుగా, మర్చిపోతాం అంతే. ఏడుపు సమయంలో వచ్చేది రోగాన్ని పుట్టిస్తుంది, బాధను తాపాన్ని కలిగిస్తుంది. అందువల్ల ఎక్కువసేపు ఏడకూడదని చెప్పి చెబుతారు. ఎప్పుడూ ఏడుస్తూ ఉండటం మంచిది కాదని చెప్పేది అందుకు.
ఈ విధంగా మాటతోటి, అట్లానే చూపుతోటి, చెవితోటి, ఇట్లా పంచేంద్రియాల ద్వారా మనసు ఏమేమి అవగాహన చేసుకోగలుగుతుందో, లేకపోతే కనీసం ఊహించుకున్నా సరే అనుభవాన్ని పొందుతూ ఉన్నది.
హ్మ్.
ఇదంతా మనస్సు తప్ప అన్యమైందేమీ కాదు అని చెప్పడం ఇక్కడ విషయం. ఇవన్నీ ఇప్పుడు జాగ్రత్త, స్వప్నము ఇవి వేరు కావు, సంకల్పం ఇవి వేరు కావు. ఈ సంకల్పం అనేది స్వప్నంలో ఉంటుంది, జాగ్రత్తలో కూడా ఉంటుంది. వినటం అనేది జాగ్రత్తలో ఉంటుంది, స్వప్నంలో కూడా ఉంటుంది. విన్నప్పుడైనా, అనిపించినప్పుడైనా, స్వప్నంలో అయినా, జాగ్రత్తలో అయినా అనుభూతి సమం. క్లియరా ఇప్పుడు?
లేదు స్వామి.
అది ఇంకా.
అంతే స్వామి.
సగుణ నిర్గుణ నారాయణ శివాజ సన్నుత నారాయణ సద్గురు రామ నారాయణ సకలాత్మ రామ్ నారాయణ. సగుణ నిర్గుణ నారాయణ శివాజ సన్నుత నారాయణ సద్గురు రామ నారాయణ సకలాత్మ రామ్ నారాయణ.